దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ప్రముఖులు బరిలో ఉన్న స్థానాల్లో కౌంటింగ్ ఉత్కంఠ పెంచుతోంది. వారణాసిలో ప్రధాని మోదీ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. గుజరాత్లోని గాంధీనగర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మూడు లక్షల పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. కేరళలోని వయనాడ్, ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో రాహుల్ గాంధీ ఆధిక్యంలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లోని కన్హోజ్లో ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్, మైన్పూరిలో ఆయన సతీమణి డింపుల్ యాదవ్ లీడ్లో కొనసాగుతున్నారు. ఉత్తరప్రదేశ్ లఖ్నవూలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధిక్యంలో ఉన్నారు. మహారాష్ట్ర నాగ్పూర్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కర్ణాటకలోని మాండ్యలో మాజీ సీఎం కుమారస్వామి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. హిమాచల్ ప్రదేశ్ మండి లోక్సభ స్థానంలో నటి కంగనా రనౌత్ లీడ్లో ఉన్నారు. మధ్యప్రదేశ్లోని విదిశాలో మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ భారీ ఆధిక్యంలో ఉన్నారు. పశ్చిమ బెంగాల్ డైమండ్ హార్బర్లో సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ లీడ్లో కొనసాగుతున్నారు. మహారాష్ట్ర బారామతిలో సునేత్ర పవార్ వెనుకంజలో ఉన్నారు. దక్షిణ బెంగళూరు స్థానంలో భాజపా నేత తేజస్వి సూర్య ఆధిక్యంలో కొనసాగుతున్నారు. హవేరీలో కర్ణాటక మాజీ సీఎం బసవరాజ బొమ్మై ఆధిక్యంలో ఉన్నారు. అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమలో కిరణ్ రిజిజు, హమీర్పూర్లో అనురాగ్ ఠాకూర్ లీడ్లో కొనసాగుతున్నారు. ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్లో నటుడు రవికిషన్, మేరఠ్లో రాముడి పాత్రధారి అరుణ్ గోవిల్ ఆధిక్యంలో ఉన్నారు. ఒడిశా సంబల్పూర్లో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ముంబై నార్త్లో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, రాజస్థాన్ కోటలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా లీడ్లో ఉన్నారు. ఛత్తీస్గఢ్ రాజ్ నంద్గావ్లో మాజీ సీఎం భూపేష్ బఘేల్, మధ్యప్రదేశ్ గునాలో కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఆధిక్యంలో ఉన్నారు. తమిళనాడు తూత్తుకుడిలో కనిమొళి, శివగంగలో కార్తీ చిదంబరం లీడ్లో కొనసాగుతున్నారు. మహారాష్ట్ర అమరావతిలో సినీ నటి నవనీత్ కౌర్, తమిళనాడు కోయంబత్తూరులో అన్నామలై, రామనాథపురంలో మాజీ సీఎం పన్నీర్ సెల్వం, జమ్మూ కశ్మీర్ బారాముల్లాలో మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా వెనకంజలో ఉన్నారు. కేరళలోని తిరువనంతపురంలో కాంగ్రెస్ నేత శశి తరూర్ వెనుకంజలో ఉన్నారు. పశ్చిమ బెంగాల్ బహరంపూర్లో కాంగ్రెస్ లోక్సభ పక్షనేత అధీర్ రంజన్ చౌదరి, కేరళ త్రిశూర్లో నటుడు సురేష్ గోపి, అలపూజాలో కేసీ వేణుగోపాల్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. హర్యానా కర్నాల్లో మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ ఆధిక్యంలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లోని అమేఠీలో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ వెనుకంజలో ఉన్నారు. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కర్ణాటక హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న లీడింగ్లో ఉన్నారు. పంజాబ్ ఖాదూర్ సాహిబ్ స్థానంలో ఖలిస్తానీ వేర్పాటువాది అమృత్పాల్ సింగ్ నలభై ఐదు వేల పైచిలుకు ఓట్లతో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. పట్నా సాహిబ్ లోక్సభ స్థానంలో భాజపా అభ్యర్థి రవిశంకర్ ప్రసాద్ నలభై ఆరు వేల పైచిలుకు ఓట్లతో మెజార్టీలో ఉన్నారు.